Friends, Jyothi YouTube channel ఎలా ఉన్నారు? మీరు బాగున్నారా? మీరు బాగుండాలి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మామిడికాయతో కట్ట చేపల పులుసు ఎలా చేయాలో చూద్దామండి. ముందుకంటే స్టవ్ వెలిగించి గిన్నె పెట్టుకున్నాం అండి. ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ కాగాలండి. ఉల్లిపాయ పేస్ట్ మిక్సీ పెట్టుకున్నాం అండి. ఉల్లిపాయ పేస్ట్ వేసుకున్నాము. నాలుగు పచ్చిమిరకాయలు వేద్దామండి. పచ్చివాసన పోయేలాగా వేపుకుందాం. ఈ లోపల మామిడికాయ ముక్కలు మామిడికాయ ముక్కలు ఉడకబెట్టుకుందాం అండి. కొంచెం వాటర్ వేసి మామిడికాయ ముక్కలు ఉడకబెట్టుకుందాం. మామిడికాయ ముక్కలు అయితే స్టవ్ వెలిగించి పెట్టుకున్నాం అండి. అవి ఉడకాలి. మామిడికాయ ముక్కలు అయితే కొంచెం కరివేపాకు వేద్దామండి. కొత్తిమీర కొంచెం కరివేపాకు వేద్దాం. ఉల్లిపాయ పేస్ట్ బాగా వేగింది కదండి. చేపలు అయితే క్లీన్గా కడిగి పెట్టుకున్నాను. కట్ట చేపలు అండి ఇవి. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక స్పూన్ పచ్చి మసాలా, తగినంత సాల్ట్, పచ్చివాసన పోయేలాగా వేపుకోవాలి. పచ్చి మసాలా వీడియో కావాలితే చెప్పండి, కామెంట్లో చేయండి, వీడియో పూర్తిగా చూపిస్తాను. మామిడికాయలు బాగా ఉడకాలండి. మామిడికాయ ముక్కలు ఇది పచ్చివాసన పోయేలాగా వేపుకోవాలి. మసాలా మసాలా వేగింది కదండి. రెండు స్పూన్లు కారం వేసుకుందాం. కారం వేసుకుని కారం కూడా పచ్చివాసన పోయేలా వేసుకుందాం.
కడిగి పెట్టుకున్న చేప ముక్కలు వేసుకుందామండి. చేపలు వేసుకుందాం. కొంచెంసేపు మగ్గాలండి, ఒక ఐదు నిమిషాలు. ఎక్కువ కలపకూడదు, చేపలు విడిపోతాయి. మగ్గిన తర్వాత వాటర్ వేసుకుందాం. చేపలు అయితే మగ్గినాయి కానీ కొంచెం వాటర్ వేద్దాం. కొంచెం వాటర్ వేసి మూత పెట్టుకుందామండి. మూత అయితే పెట్టుకుందామండి, వాటర్ వేసాం కదా. ఈ లోపల మామిడికాయ అయితే బాగా ఉడికిందండి. పేస్ట్ కింద చేసుకోవాలి. ఇలాగా పక్కన పెట్టుకుందాం. ఒకసారి మూత తీసి చూద్దామండి చేపలు ఉడికింది. చేపలు అయితే ఉడికినాయండి. ఇప్పుడైతే ఉడకబెట్టి పెట్టుకున్న మామిడికాయ పేస్ట్ వేద్దామండి. ఇప్పుడు కొంచెం వాటర్ వేసి ఇందులో ఒకసారి అయితే కలుపుదామండి. ఎక్కువ కలపకూడదు, చేపలు విడిపోతాయి. ఉప్పు కారం మన పులుపు అన్నీ చేపలకు పట్టాలండి. మూత అయితే పెట్టుకుందామండి. మళ్ళీని ఒక ఒక ఐదు నిమిషాలు ఉడుకుతుంది. ఒక ఐదు నిమిషాలు పోయాక చూద్దాం. ఒకసారి మూత తీసి చూద్దామండి. ఉడికిందండి. ఇంకా కొంచెం ఇంకా ఐదు నిమిషాలు ఉడకబెడతాను. మళ్ళీ మూత పెడదామండి. ఒక ఐదు నిమిషాలు మూత పెడదాం. ఒకసారి మూత తీసి చూద్దామండి. కూర అయితే రెడీ అయిపోయిందండి. ఆయిల్ బయట పైకి వస్తుంది కదండి. కూర అయితే రెడీ అయిపోయింది. చూపిస్తానండి. మామిడికాయతో కట్ట చేపల కూర పులుసు అయితే రెడీ అయిపోయిందండి. ఒక గిన్నెలో తీసుకుందాం. గిన్నెలోకి అయితే తీసుకున్నానండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.